నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఎగ్జామ్ రాస్తున్న వారందరికీ ఆల్ the best అండి. ప్రభు మీ అందరికీ తోడే ఉండి గొప్ప సహాయం మీకు అనుగ్రహించును గాక. చూడండి, ఉదయకాలమే మన జీవితంలో ఎన్నో ఆలోచనలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఒత్తిడులు. ఉదయకాలం లేచి లేవగానే నువ్వు బాధలో అలాగే కృంగిపోకండి. మోకరించి ఉదయకాలం లేచి, ప్రభువా నువ్వు నాకు తోడుగా ఉంటా అన్నావు కదా, నా జీవితాన్ని సరిచేస్తా అన్నావు కదా అని మనం ప్రార్థించినప్పుడు ప్రభు యొక్క ప్రణాళిక మనకు తెలిసిపోతుంది, తెలియబడుతుంది. మన జీవితంలో జరిగేవేవి కూడా మనకు తెలియదండి. అన్నీ కూడా పరిశుద్ధాత్మ సహాయం వల్లనే మనం నడిపించబడతాం. ఎప్పుడు కూడా నువ్వు ఆయన సహాయం కోరుకుంటే, ఆయన్ను నీకు తోడుగా ఉండమని అడిగితే మన జీవితంలో కార్యములు చేసేది దేవాదేవుడే, ప్రభువైన యేసుక్రీస్తే. చూడండి, యోసేపు జీవితంలో ఎన్నో అలజడులు, ఎన్నో తుఫాను లాంటి అవమానాలు. కానీ యోసేపు ఏ రోజు కూడా బాధపడలేదు. పోతీఫరుకు అమ్మేసినా, అక్కడ పరిచారకుడిగా పరిచర్య చేస్తున్నా, మరి ఎక్కడ పెట్టినా సంతోషంతో ప్రభువును సేవిస్తూనే ఉన్నాడు. సంతోషంతో తన పని జరిగిస్తూనే ఉన్నాడు. ఎక్కడా సనుక్కోలేదు, ఎక్కడా మరి దేవుణ్ణి దూషించలేదు. నాకేంటి ఈ జీవితం, నేను నమ్మిన తర్వాత నాకేంటి ఈ ప్రాబ్లమ్స్, అందరూ బాగున్నారు కదా, మరి నేనేంటి ఇలా అయిపోతున్నానని ఎప్పుడూ ప్రభు మీద కోప్పడలేదండి. ఎలా ఉన్నాడంటే సంతోషంగా. మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. కీర్తన 100వ అధ్యాయం 2వ వచనం, సంతోషంతో యెహోవాను సేవించుడి. దేవునికి స్తుతి కలుగును గాక. ఇక్కడ ఏం రాయబడి ఉందండి? బాధతో సేవించమన్నాడా? కన్నీటితో సేవించమన్నాడా? ఏం సేవించమన్నాడు? సంతోషంతో. నువ్వు ఎప్పుడు కూడా ఎలా సేవించాలంటే సంతోషంగా. నువ్వు ప్రార్థన చేసినా, ఆరాధన చేసినా, దేవుని సన్నిధికి వచ్చినా, దేవుని పని ఏదైనా నువ్వు ఎలా చేయాలంటే సంతోషంగా. ఇక్కడ యోసేపుని ఎక్కడ పెట్టినా సంతోషంగా పనిచేస్తున్నాడు. ఆ పనిలో ప్రభువును స్తుతిస్తున్నాడు, ఘనపరుస్తున్నాడు, ప్రకటిస్తున్నాడు కూడా. దేవాదేవుడు యోసేపును చూస్తూనే ఉన్నాడు. ఇతను ఎక్కడ పెట్టినా నాకు మహిమకరంగానే తన జీవితాన్ని కొనసాగిస్తున్నాడే అని యోసేపును చూసి మెల్లగా హెచ్చించడం ప్రారంభించాడు. ఈరోజు మన కుటుంబాల్లో ఎన్నో ఒత్తిళ్ళు వస్తాయి, ఎన్నో డిప్రెషన్లు వస్తాయి, ఎంతో దుఃఖం వస్తుంది. కానీ ఆ దుఃఖంలో కూడా, ఆ ఆవేదనలో కూడా నువ్వు ప్రభువును సంతోషంగా స్తుతించగలిగితే నీ జీవితంలో ఎన్నడూ చూడని కార్యాన్ని నువ్వు చూడబోతున్నావు. ఎన్నడూ ఊహించని విధమైన కార్యాలు నీ జీవితంలో జరిగించబడ నువ్వు చూడబోతున్నావు. ఎందుకంటే ఆ దుఃఖంలో కూడా నువ్వు సంతోషంగా ప్రభువును స్తుతించావు కాబట్టి.
దూషించకుండా, సనగకుండా, వేరే వాళ్లకు ప్రభుని గురించి చెడ్డగా చెప్పకుండా మరి స్తుతించావు కాబట్టి ఆ మాటలు, నీ ప్రవర్తన అన్ని ప్రభు చూస్తున్నాడు. చూసి నిన్నేం చేస్తాడు? గొప్ప చేస్తాడు. నీ దుఃఖ దినంలో సమాప్తం చేస్తాడు. నీ కన్నీటిని సంతోషంగా మారుస్తాడు. సంతోష వస్త్రాన్ని నీకు తొడిగిస్తాడు. ఎప్పుడు? సంతోషంగా ప్రభువుని సేవించిన. ఒకటే అండి, నా జీవితంలో కార్యములు చేసేది నీవే, అవమానాలు తుడిచేసేది నీవే అని ఒక మంచి తీర్మానం కలిగినప్పుడు యోసేపు జీవితంలో ఊహించని కార్యం, అద్భుతమైన సింహాసనం ఫరో పక్కన వేయబడింది. అంతటి గొప్ప కృప యోసేపుకి ఇచ్చాడు, నీకు కూడా ఇవ్వబోతున్నాడు. ఎప్పుడు ఇస్తాడండి? సంతోషంతో సేవించండి. ఏదొచ్చినా సరే ఈజీగా తీసుకోండి. ఏదొచ్చినా సరే నాకు మేలుకే చేశాడని సంతోషంగా ఆ ప్రాబ్లం కూడా సంతోషం తీసుకోండి. తప్పకుండా నీ జీవితంలో ఆయన అద్భుతం చేస్తాడు. ఈ మాట ప్రభు నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజు అంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ప్రార్థనలు ఏకీభవించండి, కళ్ళు మూసుకోండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఎన్ని అలజడులు వచ్చినా, ఎంత దుఃఖం వచ్చినా, ఎంత వేదన వచ్చినా, ఎంత సమస్య వచ్చినా ప్రతి బిడ్డలు సంతోషంగా నిన్ను స్తుతించే భాగ్యం ప్రతి బిడ్డలకు దయచేయండి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసు కొట్టివేయండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి, జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి. వెళుతూ వస్తున్న మార్గంలో అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉండు. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న వారికి తోడుగా ఉండు. ఎగ్జామ్ రాస్తున్న వారికి ప్రభువా నీ పరిశుద్ధాత్మ సహాయం అనుగ్రహించండి. ప్రతి సంఘాన్ని దీవించండి, ప్రతి సేవకులను దీవించండి. ఏ సమస్యల్లో ఉన్నారు, ఏ బంధకంలో ఉన్నారు, ఏ ప్రాబ్లం ఉన్నారో వారందరికీ విడుదల కలిగించండి. రోగంలో ఉన్న వారికి స్వస్థత, రక్షణ లేని వారికి అందరికీ రక్షణ కలిగించండి. నీ బిడ్డలందరినీ నిన్ను స్తుతించే భాగ్యం, ఆరాధించే భాగ్యం ప్రతి బిడ్డలు నీ రాజ మార్గంలో నడిపించమని, విస్తరింపజేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి గొప్ప ఘనత ప్రభు నీకు నీ కుటుంబానికి దయచేయును గాక. ఆమేన్.